దిగదీసి దిగదీయకు.
ఓ పాపాయో ఆయో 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 ఆయో,
ఏందబ్బాయో ఆయో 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 ఆయో,
ఏక్ దో తీన్ చార్, అరే చూసుకో నా హుషార్.
రా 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 కుమార్, kiss me once more. చింతకు వచ్చి చెయ్యకు టచ్చి ఏదో గిచ్చి పోతే కచ్చి బావయ్యో.
వినవే బుచ్చి ప్రేమో పిచ్చి కోచింగ్ ఇస్తా కిస్సొకటిచ్చి రావమ్మ.
శృతి చెయ్యకు కృతి పాడకు ముద్దిచ్చి ముంచేయకు.
జతులాపవే జనరంజని జత కట్టి జోడించకే. ఓ పాపాయో ఆయో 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 ఆయో, ఏక్ దో తీన్ చార్, చూసుకో నా హుషార్.
రా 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 కుమార్, కిస్ మీ వన్స్ మోర్.
అరే వెర్రకే వెన్నెల్లో కిర్రకే పందాలే వేద్దామా.
రైట్ ఈనాడే ఏదేదో టూ ఇన్ వన్ చేద్దామా.
ఓ పాపాయో ఆయో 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 ఆయో,
ఏందబ్బాయో ఆయో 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 ఆయో.
నా సిక్కిన బిర్యానీ బుర్రతో ప్లాన్ వేస్తున్నాను అన్నావు. ఇన్స్పెక్టర్ మర్డర్ కేసులో ఇరుక్కుపోయాడు అని ఓ సంకలు కొట్టుకున్నావు. ఇరిగిరిగిరిగిరిగిరిగు ఈ కుర్రోని బెయిల్ మీద బయటికి తీసుకొచ్చానని పిల్లి మొగ్గలేసావు. ఇప్పుడు ఏమైంది? ఇన్స్పెక్టర్ సస్పెండ్ కాలేదు, రాఖీ గారు పరారులోనే ఉన్నాడు.
మేకలాగా ఆకులు నమిలే కబుర్లు చెప్పొద్దు. ఆ ఇన్స్పెక్టర్ గారిని ఎలా ఇరికించాలో చెప్పు.
చూడు, పొద్దున్నే మొనగా కూర తిని వచ్చాను, ఆడు మునిగిపోయే ఐడియా చెప్తా ఇను.
ఏమొచ్చిందా మీ అందరికి? ఎందుకు బైకాట్ చేస్తున్నారు?
Social boycott.
వాయ్!
ఉద్యోగం పోతేనే ఉప్పు సత్యాగ్రహం చేసిన నిప్పులాంటి నీ కోపం మాస్టర్ చచ్చిపోతే ఏమైందిరా?
చంపింది మీ అన్నయ్య కాబట్టి సింపతి లేదా?
కాల్చింది మీ అన్నాని మర్చిపోయి ఇన్స్పెక్టర్ రాజీనామా చేయాలని ఉద్యమం చేయి, నీ వెనక మేము ఉంటాం.
మాస్టర్ని గుర్తుకు తెచ్చుకో,
నీ నిజాయితీ నిరూపించుకో.
పస్తులతో ఆత్మహత్యకు పాల్పడ్డ మాస్టారి తల్లిని చెల్లిని గుర్తు తెచ్చుకో.
నేను సత్యాగ్రహం చేస్తాను. ఇన్స్పెక్టర్ రామరాజుని, ఇన్స్పెక్టర్ రామరాజుని, ఇన్స్పెక్టర్ రామరాజుని, ఇన్స్పెక్టర్ రామరాజుని, ఇన్స్పెక్టర్ రామరాజుని, ఇన్స్పెక్టర్ రామరాజుని, ఇన్స్పెక్టర్ రామరాజుని. ఆగండి, ఆగండి.
యో, నువ్వు రామరాజు తమ్ముడివి కదూ?
డ్యూటీలో ఉన్నప్పుడు ఆయన గారిలాగే నాకు బంధుత్వాలు గుర్తుకు రావు సార్. అన్యాయంగా మా మాస్టర్ని చంపిన రామరాజు డిస్మిస్ చేసి ప్రాసిక్యూట్ చేయండి.
గవర్నమెంట్ శాసించే అధికారం ఎవరికీ లేదు.
ప్రజలకుంది. ప్రభుత్వాల్ని కూల్చే శక్తి, నిలబెట్టే శక్తి ప్రజలకుంది. ఈనాడు రష్యాలో అదే రుజువైంది.
ప్రపంచ చరిత్ర తెలిసిన నీకు మాస్టర్ ఎలా చనిపోయారన్న చరిత్ర తెలీదా?
నీతి నిజాయితీ గల తల్లి కడుపును పుట్టిన నేను అన్యాయాన్ని సహించలేను.
అదే తల్లి కడుపున నీకంటే నాలుగేళ్ల ముందు పుట్టానురా. న్యాయ అన్యాయాల గురించి నీకంటే నాకే బాగా తెలుసు.
మీ అన్నదమ్ములు ఇలాగే పొట్ట
అన్నదమ్ముల మధ్య దూరితే తుమ్ము రేగిపోతుంది.
స్టూడెంట్స్ జోలికొస్తే పోలీసులు బతికే అవుతుందో తెలుసుకో.
ఈ రోజు స్టూడెంట్ రేపు పోలీస్ కావచ్చురా. వాస్తవం తెలియకుండా
నువ్వు కాల్చింది వాస్తవం, మాస్టర్ చనిపోయింది వాస్తవం.
డ్యూటీకి క్రైమ్ కి తేడా తెలియని బచ్చాగాళ్ళంతా వచ్చి అరిస్తే కాకి బట్టలు వదిలేసి పారిపోతాననుకున్నావా?
రేయ్, చర్చలతో కాలయాపన చేస్తున్నాడు. మనమే రామరాజు ఒంటి మీద యూనిఫామ్ బలవంతంగా తీసేద్దాం. రండి.
న్యాయం ఆడటానికి వస్తే లాఠీ చార్జ్ చేస్తారా? మీ ఆఫీస్ ఎదురుగానే ఆ మన నిరాహార దీక్ష చేస్తాను.
గాంధీ ఇన్స్పెక్టర్ రామరాజుని, గాంధీ ఇన్స్పెక్టర్ రామరాజుని, ఇన్స్పెక్టర్ రామరాజుని, గాంధీ గాంధీ ఇన్స్పెక్టర్ రామరాజుని.
ఏంటి ముసలమ్మ ఫుడ్ సెటప్తో వచ్చావు?
నిన్ను చెప్పుతో కొట్టేవాళ్ళు లేక ఎగిరెగిరి పడుతున్నావు.
ఏయ్,
ఏమిట్రా నా బిడ్డలు ఇద్దరి మధ్యన చిచ్చు పెట్టావు కదరా చచ్చినాడా? చిన్నాడా, నీ బెన్ను మీద వెన్నపూస రాసిన ఆ చేతులు మర్డర్ చేస్తాయంటావురా? అన్నంలో మజ్జిగ కలుపుకు తింటే మన కడుపు చల్లగా ఉంటదయ్యా, కానీ నెత్తురు కలుపుకు తింటే తప్పితే వీళ్ళ కళ్ళు చల్లబడవు. బాబు, నా మాట విని దీక్ష మాని అన్నం తినయ్యా.
నాయనమ్మ, అన్నయ్య చేతిలో మాస్టర్ చనిపోయిన మాట నిజం. నేను అన్నం తిని బ్రతకాలంటే అన్నయ్య ఒంటి మీద కాకి యూనిఫామ్ వదిలేమను.
రాయబారం మోసుకొచ్చావా నాయనమ్మా? నీ మనసులో ఉన్న ప్రేమ, నీ చేతిలో ఉన్న అన్నం ఈ అన్నదమ్ముల సమస్యను పరిష్కరించలేవు.
తప్పటడుగులు వేస్తే నువ్వు సరిదిద్దవలసిన నీ తమ్ముడు కాటికడుగులు వేస్తున్నాడు రా, వాడిని బ్రతికించాలి.
బంధుత్వం కోసం ఈ బట్టల్ని వదిలేయమంటావా? నెత్తి మీద టోపీ తీసిన మరుక్షణం నా పేరు పోలీస్ కాదు, హంతకుడు. అన్నం తినని తమ్ముడి కోసం ఈ అన్నని ఉరికంబం ఎక్కమంటావా? నిజంగా ఉరికంబం ఎక్కాల్సిన ఆ నీచుడు, ఆ దుర్మార్గుడు, ఆ బాస్టర్డ్ని వదిలేయమంటావా? చెప్పవే, చెప్పు.
ఏంటి రావణ బ్రహ్మం
ఏ వాకు తిని చెప్పావు ఆ సత్యాగ్రహం ఐడియా?
మునగాకు
మీ మునగాక ఐడియా మూసీ నదిలో కలిసింది.
సక్సెస్ కదంటయా?
ఏం సక్సెస్ సార్ నా బొంద సక్సెస్. తమ్ముడు చచ్చినా పర్వాలేదు కానీ ఉద్యోగం మాత్రం వదలన్నాడు రామరాజు.
ఎస్పీ, నువ్వు సైలెంట్ అవ్వకపోతే నేను వైలెంట్ అవ్వాల్సి వస్తుంది. నేనేమి పిచ్చి పీని కాదు, అంటే పిచ్చి పుల్లైని కాదు, హోముని. అండర్ ఎస్టిమేట్ చెయ్యకు. అగ్గి పుల్ల అక్కడెలిగిచ్చాను, ఇంకో చోట అంటిస్తాను.
ఎవరు బాబు మీరు?
మాస్టర్ శిష్యులు అమ్మా.
ఎందుకురా ఏడుస్తావు? మాస్టర్ కోసం పోలీసులతో దెబ్బలు తిన్నావు అంతేగా?
దెబ్బలేమిటి బాబు?
లాఠీ దెబ్బలే కాదు, లాకప్పు డెత్తులు చేసినా మా మాస్టారి ప్రాణాలు తీసిన ఆ ఇన్స్పెక్టర్ని ఉద్యోగంలోంచి తీసేసే వరకు మేము నిద్రపోం.
చచ్చిపోయిన మాస్టారి తల్లికి చెల్లికి లేని బాధ మనకెందుకని స్టూడెంట్స్ కొంతమంది వెనకాడుతున్నారన్నా.
వాళ్ళు కూడా మనతో చేతులు కలపాలంటే అమ్మగారు కూడా ఆమరణ నిరాహార దీక్ష చేయాలి. ఒప్పుకోండమ్మా, రెండమ్మా.
వద్దు బాబు, ఈ దీక్ష వల్ల చనిపోయిన నా కొడుకు తిరిగి రాడుగా.
తప్పు చేసిన ఇన్స్పెక్టర్కి శిక్ష పడుతుంది కదమ్మా.
పైన భగవంతుడున్నాడు, ఆ శిక్ష ఏదో ఆయనే వేస్తాడు.
లేదమ్మా, మీరొచ్చి మా శిబిరంలో కూర్చుంటేనే మా ఉద్యమానికి బలం వస్తుంది.
క్షమించండి బాబు, మమ్మల్ని రాజకీయాల్లోకి లాగద్దు.
అది కాదమ్మా, నేను చెప్పేది.
మమ్మల్ని వదిలేయండి.
మేమేం విందలుచుకోలేదు.
ఏ ముస్లి, మర్యాదగా శిబిరం దగ్గరికి వస్తావా లేదా? మీరిప్పుడు నా మాట వినకపోతే మానం కూడా తీస్తా.
మువ్వల నవ్వకల ముద్ద మందారమా, ముగ్గులో దిల్చకిల ముగ్ధ సింగారమా, నేలకే నాట్యం నేర్పావి నయగారమా, గాలికే సంకెళ్ళేశావే.
నన్నిలా మార్చగల కళ నీ సొంతమా, ఇది నీ మాయవల.